Hello, welcome to our channel. Pawan Kalyan గారు రాజోలులో పర్యటిస్తున్నారనుకుంటా. సరే, సమస్యల మీద మాట్లాడు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వు, సాయంత్రం హైదరాబాద్ పో, అక్కడే స్టే చేయి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే ప్రజలు తగిన సమయంలో తగిన విధంగా రెస్పాండ్ అవుతారు. విర్రవీగితే గతంలో అందరూ కూడా పెద్ద పెద్ద నియంతలే కాలగర్భంలో కలిసిపోయారు. విర్రవీగితే ఎవ్వరు కూడా సహించరండి. మనది ప్రజాస్వామ్యం, అదే మన రాష్ట్ర మన దేశ గొప్పతనం. ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకుంటూనే ఉంటాం. కానీ ఒక ప్రజాప్రతినిధిగా రాష్ట్ర మొత్తానికి ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి ఎలా మాట్లాడుతున్నారో, ఎలా బెదిరిస్తున్నారో ఒకసారి చూడండి. తప్పకుండా ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా వినాలి. మనం కూడా తగిన రీతిలో ప్రజాస్వామ్య పద్ధతిలోనే సమాధానం చెప్దాం పవన్ కళ్యాణ్ గారికి.
ఏం మాట్లాడుతున్నారు? మేము భవిష్యత్తులో ఇవి చేస్తాం ఇవి చేస్తాం అన్నారు. మీకు ఐదు సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయారు, రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు. ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది? అది వద్దని చెప్పి మనం ప్రజలు పక్కన పెట్టారు. ఈ రోజుకి వాళ్ళ తీరుతెన్ను మార్చుకోవట్లేదు. చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు వాళ్ళు. ఈ రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు, వాళ్ళ బుద్ధులు మారట్లేదు.
ఎవరు మాట్లాడారు బూతులు? ఎవరు ఎవరు మాట్లాడారు?
నేను ఇంకా మీరు సోషల్ సామాజిక మాధ్యమాల్లో తిడతానే ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నాను. పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు, మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో గనక మళ్ళీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
ఏం ఏం తీవ్రత చెప్పు, ఆ తీవ్రత కూడా చెప్పు, చెప్పు. ఏం తీవ్రత, ఏం తీవ్రత?
మిమ్మల్ని మీరు కానీ మీ నాయకులు కానీ మీరు ఒక క్రమబద్ధ ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిలో మమ్మల్ని విమర్శిస్తే తప్పు మేము సర్దిద్దుకుంటాం, వివరణిస్తాం. అలా కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే, నేను ఈసారి నేనే చెప్తున్నాను, మీరు పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు, పవన్ కళ్యాణ్ సహనం చూశారు,
యుద్ధం చేస్తావా? యుద్ధం చేస్తావా?
పవన్ కళ్యాణ్ గట్టితనం మీరు చూడలేదు ఎప్పుడు.
చూపించు, చూపించు, చూపించబ్బా.
దయచేసి అక్కడ దాకా తీసుకెళ్ళకండి,
ఆహా, చూపించు, చూపించు.
ఎందుకంటే నాకు క్షమ ఉండదు నా దగ్గర.
మంచిది, లాకర్లో పెట్టుకో.
మీలాంటి వాళ్ళకి రిపీటెడ్ అఫెండర్స్కి,
మళ్ళా ఇంగ్లీషు
క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్నోడికి, రిపీటెడ్ అఫెండర్స్కి నా దగ్గర క్షమ ఉండదు. చాలా భరిస్తాం, చాలా సహనంతో తీసుకుంటాం.
భరించు, తీసుకో.
కానీ పదే పదే కూర్చోబెట్టి మేము ఏదైనా చేస్తామని మీరు మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే we are క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు.
చెయ్యండి, చెయ్యండి అబ్బా, చెయ్యండి, చెయ్యి ఎవడొద్దన్నాడు?
మీకు అవకాశం ఇస్తున్నాను, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శించండి, సహృదయతతో కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మళ్ళీ హద్దులు దాటి మాట్లాడి మేమే వచ్చేస్తాం ఇరవై తొమ్మిదిలో అంటే నేను చెప్తున్నాను కదా, మళ్ళీ ఈ రోజున నా రాజోలు గడ్డ సాక్షిగా చెప్తున్నాను కదా,
చెప్పు, చెప్పు చెప్పు చెప్పు, గ్యాప్ వదలొద్దు, చెప్పు చెప్పు చెప్పు.
నా రాజోలు గడ్డ సాక్షిగా గడ్డ సాక్షిగా చెప్తున్నాను. మీరు అలాంటి అలాంటి ఆశలు పెట్టుకోకుండా జరగవు.
ప్రజాస్వామ్య పద్ధతిలోనే మాట్లాడుకుందాంలే పవన్ కళ్యాణ్. ఇప్పుడు మేము ఏం చెప్పాలి? మిమ్మల్ని పొగడాలి, చప్పట్లు కొట్టాలి. ప్రతిరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు, మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నాడు, ప్రజల డబ్బుతో విమానాల్లో తిరుగుతున్నాడు, హెలికాప్టర్లో తిరుగుతున్నాడు, మేము చప్పట్లు కొట్టాలన్నా ప్రజాస్వామ్య పద్ధతిలో? అట్లే కొడతాంలే. సరే, నిన్నే ఫాలో అవుతాంలే. నువ్వు ఇంటర్ ఫెయిల్, ఇప్పుడు అందరూ కూడా ఇంటర్ దాకా చదువుకొని ఆపేయాలన్నా? ఇంటర్ కూడా పాస్ కాకూడదా? ప్రజాస్వామ్య పద్ధతిలో ఇంటర్ ఫెయిల్ అయ్యి సినిమాల్లోకి వెళ్ళి తర్వాత ఉప ముఖ్యమంత్రి కావాలన్నా నీ పద్ధతిలోనే నేను ఇన్స్పిరేషన్ తీసుకుని అట్లే క్లాప్స్ కొడతాంలే. చెప్పు పవన్ కళ్యాణ్, ఏం చేయాలి చెప్పు. ఏం చేయాలో నువ్వే చెప్పు. కులభావం పెంచుకోవాలన్నా? నువ్వే చెప్పిన మాటలే కులభావం పెంచుకోండి అని. ప్రజాస్వామ్య పద్ధతిలో కులభావం ఎట్లా పెంచుకోవాలో చెప్పు, నేర్పించు, మేము మాట్లాడతాంలే, మేము చేస్తాంలే. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయినారు అని చెప్పేసి ఆధారాలు లేకోకుండా నిస్సిగ్గుగా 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 బయటకు వచ్చేసి మేము అబద్ధాలు ఆడాలన్నా ఈ ప్రభుత్వంలో యాభై వేల మంది అమ్మాయిలు మిస్ అయినారని, అది కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడాలన్నా? నీగా వర్గాలు చెప్పినాయి, నీగా వర్గాలు ఏడున్నాయి, నీగా వర్గాలని నీలిగి నీలిగి చెప్తివే, మేము అట్లే చెప్పాలన్నా ప్రజాస్వామ్య పద్ధతిలో? చెప్తాంలే. ఐదు వేల కోట్లు పెయింటింగ్కి వాడారు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కలర్లు వేయడానికి నువ్వు చెప్పావే. మీ అసెంబ్లీ సాక్షిగా ఐదేళ్లలో ఉన్న పెయింట్లు తీసి కొత్త పెయింట్లు వేయడానికి అయింది నూట ముప్పై ఐదు కోట్లు అని చెప్పేసి మీ అసెంబ్లీ సాక్షిగా చెప్పారే. మేము నీలాగా ప్రజాస్వామ్య పద్ధతిలో అబద్ధాలు చెప్పాలన్నా పవన్ కళ్యాణ్? పోనీ చెప్తాంలే, చెప్పు. రండిరా నా కొడకల్లారా, చెప్పు తీసుకొని కొడతా నా కొడకల్లారా, పొర్లిచి పొర్లిచి కొడతా నా కొడకల్లారా, మీ ఇంటికి వస్తా నా కొడకల్లారా, మీ మెడలు పట్టుకుంటా నా కొడకల్లారా, ఏం చేస్తారా నా కొడకల్లారా నువ్వు ఊగిపోయినావే, పిచ్చి పట్టినోడ్లాగా నువ్వు ఊగిపోయావే. ఆ ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ఊగాలనా? అలా ఊగకపోతే నువ్వు హర్ట్ అవుతావా? నీకు క్షమాభిక్ష ఉండదా? అలా ఊగకపోతే నువ్వు నీ ప్రతాపం చూపిస్తావా? అది ప్రజాస్వామ్యమా? పోనీ మేము అట్లా ఊగాలనా? చెప్పు పవన్ కళ్యాణ్, ఊగుతాంలే, నువ్వు ఊగమన్నట్లే ఊగుతాంలే. ఐదేళ్ళు సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని వాయిస్ పెంచి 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 మాట్లాడి ఇప్పుడు వచ్చేసి అది నేను పట్టించుకునే అంశం కాదు, నా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడమని చెప్పాను, అవేవో టెక్నికాలిటీస్ ఉన్నాయంట, ఆ టెక్నికాలిటీస్ ప్రకారం నేను లాయర్లతో మాట్లాడాను. మేము కూడా అట్లే డ్రామాలు ఆడాలనా? ఐదేళ్ళు డ్రామాలు ఆడి ఏదో ఒక కేసుని నెత్తికెత్తుకొని, చాలా కేసులు ఉన్నాయి నెత్తికెత్తుకోవాలంటే, రషీద్ కేసు ఉంది. మీరు అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే కర్నూలు డిస్టిక్లో ఎనిమిదేళ్ల పాప మిస్ అయింది, ఇప్పటికి ఆచూకీ లేదు, ఇప్పటికి ఆచూకీ లేదు.
ఉందా, చనిపోయిందా? కనీసం వాళ్ళ కన్న తల్లిదండ్రులు చివరి చూపు కూడా నోచుకోలేదు మీ ప్రభుత్వ హయాంలో. బద్వేల్లో ఒక అమ్మాయి చనిపోయింది, మదనపల్లిలో అదే సంఘటన, అనంతపురంలో ఒక అమ్మాయిని పదహైదు నెలలుగా రేప్ చేసి గర్భవతిని చేశారు, ఇంకొక అమ్మాయిని నరికి చంపి చెట్ల పొదల్లో వేశారు. వీటన్నిటిని మేము లేపమంటావా? నీలాగా సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అంతా ఉరిమి ఇంతేనా కురిసిందని మేము కూడా అట్లా డ్రామాలు ఆడాలన్నా? అది ప్రజాస్వామ్య పద్ధతి. ఒకవేళ మేము అట్లా డ్రామాలు ఆడకపోతే నీ కోపం వస్తుందా? నీకు క్షమ ఉండదా? వార్నింగ్ ఇస్తాడంట. అయ్యబ్బా వార్నింగ్ ఇయ్యి, నువ్వు ఏం చూసుకుని వార్నింగ్ ఇస్తున్నావు మాకు తెలుసు. ప్రజలు మంచి చేయండి అని చెప్పేసి అధికారం కట్టబెడితే అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఇష్టారీతిన అరెస్టులు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తూ నియంతృత్వ పోకడలకు పోతూ మీరు ఈరోజు మళ్ళీ వచ్చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు రారు, రాజోలు సాక్షిగా చెప్తున్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల సాక్షిగా చెప్తున్నాం. మేము కూడా మేము నీలాగా మేము మాట్లాడే వాళ్ళం కాదు. ఎందుకంటే ఆమె గ్రాడ్యుయేట్, నేను ఒక డాక్టర్ని, నేను చదువుకున్నాను. ప్రజాస్వామ్యంలో ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడిపోవచ్చు, అంతే తప్ప ఉత్తర కుమారుడి ప్రగల్భాలకు చోటు లేదు. I will promise you, జన్మలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కారు. ఇది నా ఏదో ఆననా ఏదో ఇది నా శాసనం ఏదో అన్నావు, ఏమైంది నీ శాసనం? బంగాళాఖాతంలో కలిసింది. ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఐదేళ్ళు మేము తప్పులు చేసామా? మేము ఐదేళ్ళు తప్పులు చేసామా? ఒక్క తప్పు చూపి, ఒక్క తప్పు చూపి అబద్ధాలని ఏదో నిజమన్నట్లు మీరు భ్రమింపజేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో ఆడుకొని ఈరోజు మొత్తం వాళ్ళకి అరటిపండు తొక్కవలసినట్టు అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి మీరే చెప్తున్నాడు. సొంతంగా మీ అన్నను తిట్టలేదని చెప్పేసి మీ అన్నే చెప్పాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు మేము మీలాగా అబద్ధాలు ఆడాలనా? అలా అబద్ధాలు ఆడితే అది ప్రజాస్వామ్యమా? పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరు తిడుతున్నారు, ఎవరు బూతులు మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ మాట్లాడు, నువ్వు ఛాలెంజ్లు చేయి. మేము చెప్తున్నాం కదా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పోరాడతాడు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. నీకు వచ్చింది ఏడు పర్సెంట్ ఓటు శాతం, మాకు వచ్చింది నలభై పర్సెంట్ ఓటు శాతం. నువ్వు మాకు ఛాలెంజ్ చేసేవాడివా? నువ్వు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయి ఫస్ట్. హా, నువ్వు పోటీ చేయి. అవతలోడు గెలిచాడా ఓడిపోయాడా అన్నది మన చేతిలో ఉండదు, మనం ఏం చేయగలం అన్నది మన చేతిలో ఉంటుంది. నువ్వు ఫస్ట్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయి పవన్ కళ్యాణ్. అంత తురుము అంత తురుముకాను అయితే పోటీ చేయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసి పోటీ నిలబెట్టి మేము నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీకి నిలబడతాం, తొడలు తొడలు కొట్టుకుందాం, మెడల్ మెడల్ రాసుకుందాం, ఊగుదాం, రెచ్చిపోదాం. అప్పుడు వన్ టు వన్ బాగుంటుంది. మేము యాడికన్నా మా నియోజకవర్గంలో పోటీకి నిలబడితే మేము ఊగాలంటే ఆ పక్కన ప్రతిపక్షంలో ఊగడానికి పవన్ కళ్యాణ్ అభ్యర్థి లేకపోతే ఏంది ఊగేది, ఊపేదేంది, ఊగేదేంది? రా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నిలబడు.
నిలబడు, అప్పుడు తగులుదాం. రాజోలు సాక్షిగా చెప్తా, పిఠాపురం సాక్షిగా చెప్తా, ఇది నా శాసనము, ఇది మంగమ్మ శపథము, ఇది వంకాయ్, ఇది బెండకాయ. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు? దేనికోసం? ఆహా, కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఆ పాపం పిచ్చోళ్ళని ఇంకా నీ పిచ్చి భ్రమలో ఊగిపోయేలాగా చేయడానికా, ఉన్మాదుల్లాగా తయారు చేయడానికా ఈ ఉడత ఊపులు? దేనికోసం పవన్ కళ్యాణ్ గారు? సమస్యల్ని పరిష్కరించాలన్న చిత్తశుద్ధి ఉంటే ఇటువంటి మాటలు రావు. బూతులు మాట్లాడుతున్నట్టు ఎవరు బూతులు మాట్లాడుతున్నారు? నేను ప్రజాస్వామ్య పద్ధతిలోనే అడుగుతున్నా. రారా నా కొడకల్లారా అనడం ప్రజాస్వామ్యమా? ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయినారని చెప్పేసి నువ్వు ఒక పార్టీ హెడ్గా ఉండి బాధ్యత లేకోకుండా మాట్లాడడం ప్రజాస్వామ్యమా? కులభావం పెంచుకోండి అనడం ప్రజాస్వామ్యమా? ఆహా, ప్రజాస్వామ్యమా? వీటికి సమాధానాలు చెప్పు. వీటికి సమాధానాలు చెప్పుకోకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు కలలు కనొద్దు, చూసుకుందాం. నేను చెప్తున్నాను కదా, నువ్వు ఇలాగే మాట్లాడుతుండాలి. పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాను, మీరు ఇలాగే మాట్లాడండి. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రక్తం మరిగిపోతుంది ఒక్కొక్కడికి. ఒక్కొక్కడు ఒక సుశిక్షితుడైన సైనికుడిలాగా మేము పోరాడతాం ప్రజాస్వామ్య పద్ధతిలో. We are ready. Pawan Kalyan గారు, నేను క్షమా లేదు, ఏం నువ్వేమైనా సినిమా హీరోవే? ఇంటర్వెల్లో ఒక ఫైవ్ టు ఫైవ్, క్లైమాక్స్లో ఒక బ్యాంగు, హీరో విజయం సాధిస్తాడని చెప్పడానికి ఇది ప్రజాస్వామ్యం. ఎవరైనా ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండాల్సిందే. అతను మాట్లాడింది ప్రజాస్వామ్యం కానే కాదు. పోనీ అతనికి తెలియదులే అనుకోవచ్చు, అతను ఇంటర్ఫెయిలు. కానీ ప్రజలకు చెప్తున్నా, అటువంటి మాటలకు తావు లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు గెలుస్తారో నిర్ణయించేది ప్రజలు, ప్రదీపో పవన్ కళ్యాణో కాదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మేము ప్రజల తరపున పోరాడుతున్నాం. మా నమ్మకం ప్రజలు. మేము మా నాయకుడి పైన భరోసా పెట్టి మా నాయకుడు ప్రజలకు చేసిన మంచినే మేము చెప్పుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము ఎలక్షన్స్కి వస్తాము. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పోరాడతాము. చూసుకుందాం మీరేం చేస్తారు, మేమేం చేస్తారు. ప్రజలు చెప్పే సమస్యలు వినే ఓపిక లేని పవన్ కళ్యాణ్ గారు ఉత్తర కుమారుడి ప్రగల్భాలు, ఛాలెంజ్లు, శాసనాలు, దమ్ముంటేరా అది చేయి ఇది చేయి, నీ గొంతు పట్టుకుంటా, నీ మెడ పట్టుకుంటా, నీ చెప్పుతో కొడతా, మీ ఇంటికి వస్తా, పిసుకుతా, దున్నుతా, లేపుతా. ఏంది ఇది? ఏంది ఇది పవన్ కళ్యాణ్? ఇది ప్రజాస్వామ్యమా? No, is that democracy? Cinema డైలాగులు, ప్రాస డైలాగులు త్రివిక్రమ్ చెప్తే రాసుకొని వచ్చి ఎవడైనా చెప్పగలడు, అదేం పెద్ద కష్టం కాదు. బట్ ఒక రాజకీయ నాయకుడు అంటే ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ ఉండాలి. ఇంకా దాని అర్థం కూడా నీకు తెలియదని నాకు తెలుసు. Behave yourself. You are a deputy chief minister. Behave yourself. Learn some decency please. I'm requesting you. అక్కడ ఉన్న పిల్లల్ని, టెన్త్ ఇంటర్ పిల్లల్ని రెచ్చగొట్టడం కాదు. Behave yourself. ఒక వ్యక్తి నేను ఏదో అడుగుతానంటే ఎలా మైక్ కట్ చేశాడు చూడండి. ఇంకా ఈయన ప్రజల సమస్యలు పరిష్కరిస్తాడంట. ఒక్కసారి అది చూడండి, ముగించేద్దాం.
సార్, ఇది మీరు రెండు వేల పద్నాలుగులో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అది వదిలేసి వదిలి నాకు అదే ఆఫ్ చేస్తాను.
ఆ, లేదు సార్, వన్ మినిట్ అక్కడే. సారీ, రెండు
ఇదే ఇది ఆపేస్తాను. మీ సమస్య చెప్పండి. నాకు మళ్ళీ ఇదంతా పొలిటికల్ గొడవలు అవుతుంది.
టూ థౌజండ్ ఎయిటీన్.
వారి సభలో వారికి సమస్యలు చెప్పుకోవడానికి ఒక సామాన్య వ్యక్తి, అక్కడ లోకల్గా ఉన్న ఒక వ్యక్తి వచ్చేసి ఏదో చెప్పబోతుంటే అది మాట్లాడొద్దు, మైక్ కట్ చేస్తాని కట్ చేశాడు. అంత ఓపిక లేని వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇంకా ఈయన వచ్చేసి మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని ఉద్ధరిస్తాడంట, క్షమ ఉండదంట, ఇంకొక యాంగిల్ చూడొద్దు. ఈ సినిమా డైలాగులన్నీ సినిమాల్లో పెట్టుకో పవన్ కళ్యాణ్. ఏంటికి ప్రజల దగ్గరకు వచ్చి నీకు వచ్చింది ఏడు పర్సెంట్ ఎనిమిది పర్సెంట్ ఆరు పర్సెంట్ ఎంతో ఓటు వచ్చింది. నువ్వు సొంతంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయి, we welcome it, హార్దిక స్వాగతం. నువ్వు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తే, ఇప్పుడు నూట డెబ్బై ఐదు కుస్తీ పోటీలు జరుగుతున్నాయండి, రా రా తేల్చుకుందాం మీ ప్రతాపం మా ప్రతాపం అని మాట్లాడాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు నూట డెబ్బై ఐదు బాక్సింగ్ రింగుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. నేను ఇరవై ఒక్క రింగుల్లోనే పెడతా, మిగతా నూట యాభై రింగుల్లో మా వాళ్ళు ఉండరు, అయినా తేల్చుకుందాం రాండి అంటే తేల్చుకోవడానికి అపోనెంట్ ఉండాలి కదా. నువ్వురా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నిలబడి నువ్వు ఏం మాట్లాడినా ఆ మాటలకు సార్థకత ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాదు, గెలవలేదు, ఎట్లా పవన్ కళ్యాణ్ గారు అంటే పదహైదేళ్ళు నేను ఊడిగం చేస్తా, చంద్రబాబు నాయుడుతోనే ఉంటా, చంద్రబాబు నాయుడుకు బీ టీమ్గా ఉంటా, చంద్రబాబు నాయుడుకు వత్తాసు పలుకుతా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు చూసుకుంటాడు. మరి డైలాగులు కూడా చంద్రబాబే కొడతాడులే, నువ్వెందుకు కొడుతున్నావు? నువ్వెందుకు కొడుతున్నావు? బయటకు వచ్చేసి ఆ డైలాగులు ఎందుకు నీకు, ఆ మీటింగ్లు ఎందుకు? మాట్లాడేటప్పుడు మీనింగ్ ఉండాలి పవన్ కళ్యాణ్. మళ్ళీ చెప్తున్నాను కదా, ఇప్పటికైనా కానీ నువ్వు అదేదో ఉంటుంది కదా, ఓపెన్ యూనివర్సిటీయా ఏదో ఈవినింగ్ క్లాసెసా, డిగ్రీ పాస్ అవ్వు. డిగ్రీ పాస్ అయితే మాట్లాడే విధానము, ఎలా మాట్లాడాలి, పబ్లిక్లో ఎలా బిహేవ్ చేయాలన్న ఒక ఐడియా వస్తుంది. రెండు లక్షల పుస్తకాలు చదివినా, మూడు లక్షల పుస్తకాలు చదివినా, నువ్వు చదివినావా లేదో ఇట్టంటే చదివినట్టు అయిపోతుందా? అందులో టెస్టులు కూడా ఉండాలి. టెస్ట్ పెడితేనే మన పుస్తకంలో ఉన్న మ్యాటర్ మనకు బుర్రలోకి ఎక్కిందా లేదా అని ఒకటికి నాలుగు సార్లు చదివితే ఎక్కుతుంది. కాబట్టి డిగ్రీ ఫస్ట్ పాస్గా, that will be the real challenge for you and that will be the best achievement for you in your life. ఎవరితోనో పొత్తు పెట్టుకుని డీసీఎం కావడం అంటే ఇంకా ఎవరైనా పిల్లగాళ్ళు కూడా, నిన్న మాక్ అసెంబ్లీ చేసిన పిల్లగాళ్ళు కూడా అవుతారు, అదేం పెద్ద విషయం కాదు. ఫస్ట్ నీ సొంతంగా నీ సొంతంగా అది కూడా మళ్ళీ కాపీలు కొట్టు ఇంకొకరిని కూర్చోబెట్టి కాదు, డిగ్రీ పాస్గా rest of the things will fall into place. And please behave yourself Pawan Kalyan. Thank you.